అంటే శాలిగ్రామం సాలిగ్రామం ఇదై వచ్చేటప్పుడు బ్యాగుల్లో మరి ఏమైందో బై మిస్టేక్ గా ఇది ఇంతవరకు ఊడిపోయిందండి అయితే మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి ఎంత విశిష్టతో చూడండి ఇక్కడ సాక్షాత్ నారాయణ స్వరూపం శ్రీ మహావిష్ణవే నమంక చక్రం స కుండలం సీత వస్త్రం సరసీరుహే రహే క్షణం సహారభక్ష స్థలశోపి కౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం మనం నమ్మం కదా చెప్తే శాలిగ్రామం సాక్షాత్ విష్ణుస్వరూపం అనటానికి ఒక నిదర్శనం అండి చూడండి ఇక్కడ దీంట్లో శాలిగ్రామ రూపం సాక్షాత్ శ్రీ స్వరూపంగా ఉన్నటువంటి శాలగ్రామం ఇది నేను నిజంగా ఇది మీతో నేను ఈ విషయం అంతా కూడా చెప్పాలని చెప్పి చెప్తాను ఎందుకంటే చాలా మంది నమ్మనటువంటి వాళ్ళు చాలా మంది అనేక రకాలుగా చెప్తూ ఉంటారు ఇదేమిటని ఇది ఇది సాక్షాత్ రాయి చూడండి ఇది దీంట్లో Suck.